నమస్తే సార్, అయ్యన్నపాత్రుడు గారండి. నా పేరు కాళ్ళ నాగలక్ష్మి, పెదబొడ్డేపల్లి. ఇది రామారావు కాలనీ, పన్నెండో వార్డు అండి. మట్టి రోడ్డు ఉండేదండి. కానీ మట్టి రోడ్డు వర్షం వచ్చిన వెంటనే గం గుంతల్లా పడిపోయి నీరు స్టాక్ అయిపోయి బైక్ మీద వచ్చినా సైకిల్ మీద వచ్చినా సరే పడిపోయి అందు మీద పడిపోయి పిల్లలు కూడా బురదలో పడిపోయేవారండి. ఇంట్లోకి నడుచుకొని వెళ్తే బురద అంతా నడుచుకొని వెళ్ళేవాళ్ళమండి.
అసలు ఈ రోడ్డు లేదు, చాలా చండాలంగా ఉండేది. నడడానికి కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళమి. మా ఆయన కూడా ఒకసారి అయితే బండి మీద వస్తూ పడిపోయారు. చాలా బాధపడేవాళ్ళమి. అసలు వర్షం వస్తే తిరగడానికి కూడా బాధపడేవాళ్ళమి.
ఏదన్నా చిన్న ఫంక్షన్ చేసుకుందామన్నా సరే రోడ్డు మీద చాలా వర్షం వస్తే అస్సలు బాగుండేది కాదండి. నించున్నందుకు కూడా చాలా అస్సలు నించున్నందుకు కూడా కాలు ఎక్కడ పెట్టాలన్నా కూడా తెలియకుండా ఉండేదండి.
మా మాకు మాత్రం అయ్యన్నపాత్రుడు గారు మా ఒక మాట ఇచ్చారు, గెలిస్తే నేను మీకు రోడ్డు వేస్తానమ్మా అని మాట ఇచ్చారు. ఆయన ఇచ్చినట్టుగా ఆయన మాట ప్రకారంగా మాకు రోడ్డు వేశారు.
ఓట్ల ఎలక్షన్లో టైంలో ఇదే రోడ్డు అంటే మీరు వచ్చారండి. వచ్చిన తర్వాత ఈ రోడ్డుని చూసి అమ్మ నేను గెలిస్తే మీకు ఈ రోడ్డు వేస్తానని మీరు హామీ ఇచ్చారండి.
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇప్పుడు రోడ్డు వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాము.
సిమెంట్ రోడ్డు వచ్చిన వెంటనే ఇప్పుడు రోడ్డు చాలా బాగుందండి. వర్షం వచ్చినా సరే మేము బయటను కూర్చోగలుగుతున్నాము, నడగలుగుతున్నాం. పిల్లలు అది కూడా కూడా బాగుందండి.
చాలా హ్యాపీగా తిరుగుతున్నాము. రోడ్డు మీద చాలా ఆనందంగా నడుస్తున్నాము. ఈ రోజు నిజంగా ఇలాగ తిరుగుతున్నాం అంటే అతన్ని చేసిన మేలే మాకు.
రోడ్డు ఇచ్చిన అయ్యన్నపాత్రుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.